ప్రొదుటూరు ప్రజలందరికీ నమస్కారం వరదరాజరెడ్డి గారి దరిద్రపు ఆలోచనలకు మరొక అవకాశం ఇది ఈ భూమి దరిద్రపు ఆలోచనలకు పదవి వ్యామోహం ఎక్కువై ఆశ ఎక్కువై విచ్చల అబద్ధాలు చెప్పేదానికి సిద్ధమైనాడు భ్రష్టు పడిపోయినాడు భ్రష్టు పట్టడంలో కూడా ఆయన వయసుకు ఆయన స్థాయికి తగిన పని చేయడంలే ధర్నా అంట మళ్ళా దేనికి ధర్నా అంటే ఈ భూమిని నేను స్వాహా చేసినా అని చెప్పి ఫ్లెక్స్ చేసినాడు ఈ భూమిని రాచమల్లి యొక్క భూద్వాహాన్ని భూద్వాహానికి పరాకాష్ఠ అని చెప్పి స్వాహా అని చెప్పి చేసినాడు ఈ భూమి చూపించి ప్రశ్న అడుగుతా ఉన్నా ఈ భూమిని ఒక్కసారి ఈ భూమి అంతా కూడా కెమెరా మీరు తిప్పండి ఎక్కడైనా ఈ భూమి శ్వాహా చేసిన దాఖలాలు ఉన్నాయి మీరు చూడండి అంటే ఈ భూమికి కంచె వేయడం కానీ స్వాధీనములకి తీసుకోవడం కానీ ఈ భూమిని సదును చేయడం కానీ ఫ్లాట్లుగా విడగొట్టడం కానీ నెంబర్ రాయి పాతడం కానీ విక్రయించడం కానీ భూమికి సంబంధించిన నకిలీ పత్రాలు సృష్టించడం కానీ ఒక్కటి ఏదైనా సరే దీనికి ఉందేమో చెప్పండి మీరు కెవరాది ఇప్పండి రాళ్ళు రప్పలు కంప ఎగుడు దిగుడు ఇది ఇప్పే ఉందని ప్రజలు అనుకుంటే పొరపాటు ఇట్లా లేదు ఇట్లా నేను చేపించిన దీనికంటే ముందుండే అవతారం ఏందంటే కనుక విపరీతమైనటువంటి కంప చెట్లు నా వెనకలో ఉన్నాయో చూడే ఇంతకు పదింతలు విపరీతమైన కంప చెట్లు విపరీతమైన నీళ్ళ నిలువ పందుల సంసారం పందుల పెంపకం పాములు తిరగడం దోమలు అపరిశుభ్రమైన వాతావరణం ఇక ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు లెట్రిడ్కు రావడం బహిర్భూమి ఈ పరిస్థితుల్లో నుంచి ఈ ప్రజలను కొంచెం కాపాడేదానికి ముఖ్యంగా నా ఉద్దేశం స్కూల్ ఉంది స్కూల్ పిల్లలు ఉన్నారు చిన్నపిల్లలు స్కూల్ పిల్లలకు అసౌకర్యము అనారోగ్యం కాకుండా ఉండడానికి ఆ స్కూల్కి వచ్చే పిల్లలు అంతా ఇట్నే వస్తారు చేనేత వాళ్ళు దుర్సానపల్లి గ్రామానికి సంబంధించి దీంట్లో నుంచి రావాలి ఈ కంప చెట్టల్లో నుంచి ఈ లెట్టిల్లోంచి మలమూత్రంలో నుంచి రావాలా ఆ పరిస్థితి పిల్లలకు ఉండకూడదు వర్షం వస్తే నీళ్ళు మోకాలలోతుంటాయి పిల్లలకి ఇబ్బంది ఆ పరిస్థితి పెద్దలకు కానీ పిల్లలకు కానీ ఉండకూడదు అని చెప్పి కొన్ని సంవత్సరాలుగా రోజు కాదు కొన్ని సంవత్సరాలుగా సంవత్సరానికి రెండు సార్లు నేనే కంప కొట్టేపిస్తాను నా సొంత లెక్కతో కొట్టేసినప్పుడల్లా నలభై వేలు ముప్పై వేలు యాభై వేలు అవుతుంది ఒక్కొక్కసారి కంప కొట్టేసి రెండు శుభ్రం చేసి పెడతా నా ఉద్దేశం ఆ కంప కొట్టేస్తే కన ఆ నీళ్ళు లేకుండా చేస్తే గన దోమలు ఉండవు పాములు ఉండవు కొంచెం మేలుగా ఉంటుంది అన్నిటికీ మించి లెట్రిన్ రారు ప్రజలు కంప చోటు ఉంటే లెట్రిన్ కుస్తారు ఇది ప్రతిసారి చేస్తాను నేను ఈసారి ఇంగారంతా పిల్లల కోసం అని చెప్పి ఈ ప్రజల కోసమని ఈ భూమినంతా కూడా సంబంధం లేదు వదిలేశాం ఇది చెన్నకేశవ స్వామి దేవాలయానికి సంబంధించిన భూమి స్వామి దేవాలయానికి సంబంధించిన ఈవోకు పలుమార్లు అజ్జి పెట్టినా ఈ భూమినంతా కూడా మీరు కంచబాతి మీ ఆధీనములు తీసుకొని పరిశుభ్రమైన వాతావరణంలో మీరు పెట్టండి మీరు గాలికి వదిలేస్తారు ఆస్తులు మాత్రం మీవి కోట్ల రూపాయలు విలువ చేయాలంటారు కానీ ఆ కోట్ల విలువ రూపాయలు విలువ చేసే ఆస్తి మీది కానీ దాని ద్వారా జబ్బులు సంక్రమించేది ప్రజలకు అసౌకర్యం కాబట్టి మీ ఆస్తిని మీరు భద్రపరచుకోండి మీ ఆస్తిని శుభ్రంగా పెట్టుకోండి ప్రజలకు అనారోగ్యం చేయొద్దు అని చెప్పి చాలాసార్లు వాళ్ళకు చెప్పినాయి అయితే వాళ్ళ దగ్గర ఉండబడిన ఆర్థిక వనరులు వాళ్ళ పరిస్థితుల దృష్ట్యా ఒక్కరోజు కూడా ఈ భూమి మీద వాళ్ళు శుభ్రం చేసేదానికి ఒక్క రూపాయి ఖర్చు కూడా పెట్టాలి ఈ నేపథ్యంలో మళ్ళా మరొకసారి కంప కొట్టేయించిన వాళ్ళకు ఎక్కడే కానీ ఏమి పిల్లలు కూడా అడిగినారు ఎక్కడే కానీ ఏ ఇబ్బంది దీని ఆక్రమణ కానీ ఏమి చేసే దాఖలాలే లేవు ఆ రోడ్డు ఎందుకు మెటల్ రోడ్డు వేసినామంటే గన ప్రజలకు పిల్లలకు నడిచేదాని కోసం అని చెప్పి గ్రావెల్ రోడ్డు వేసినాం గ్రావెలు రస్తా చేసినాం దావా అంటే కనీసం కొంచెం అయినా కానీ దావ ఉండని అటుపక్క సాయిబాబు వేదానికైనా సరే ఇటుపక్క పిల్లలకు వచ్చేదానికైనా సరే వేసినాం దానికి రెండు లక్షల తొంభై వేలు అవుతుంది రెండు లక్షల తొంభై వేలు ఖర్చు నా సొంత లెక్క పెట్టి రెండు లక్షల తొంభై వేలు పెట్టి పిల్లల కోసం అని చెప్పి ప్రజల కోసం అని సౌకర్యం చేసినాం ఇది ఖచ్చితంగా చెప్పాలంటే స్వాహా కాదు ప్రజలారా ప్రజల సౌకర్యం ప్రజల సౌకర్యం కోసం రాచమోళ్ళు సొంత డబ్బులు పెట్టి కాస్త శుభ్రం చేయడం అంటారు స్వాహా చేయడం అంటే కంచెత్తారు సదును చేస్తారు ఫ్లాట్లు విడగొడతారు నింబరాయి వాస్తారు విక్రయించారు ఇదే స్థలాన్ని ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కిందట స్వామి దేవాలయానికి సంబంధించిన ఈ స్థలాన్ని ఇరవై ఐదు సంవత్సరాల కిందట బాతులు సుబ్బరాయుడు నంద్యాల వరదరాజరెడ్డి గారి అల్లుడు రామచంద్రారెడ్డి కలిసి ఫ్లాట్లు వేసి అమ్మే ప్రయత్నం చేసి కోటి రూపాయలు డబ్బు తీసుకున్నారు కోటి రూపాయలు డబ్బు తీసుకున్నారు ఇదే స్థలానికే ఇదే స్థలానికే దర్శన నీ ఇష్టం వచ్చినే చెప్తారు ఇది ఈ భూమి అమ్మే ప్రయత్నం రామచంద్రారెడ్డి చేసినాడు దొంగగా అమ్మే ప్రయత్నం చేసినాడు పత్రికలు రాసిన తర్వాత అయిన తర్వాత ఈ భూమిని వదిలేసినాడు వరదరాజరెడ్డి వరదరాజరెడ్డి అల్లుడు రామచంద్రారెడ్డి ఎవరైతే ఈ భూమిని కాజేసే ప్రయత్నం ఇరవై సంవత్సరాల కింద చేసినారో ఆ కుటుంబమే ఈ భూమిని సంరక్షించేదాని కోసం ధర్నాని మాట్లాడితే దయ్యం వేదాలు చెప్పినట్టు ఉంటుంది ప్రజలకు సౌకర్యం కోసం రాచమౌళ్ళు ప్రయత్నిస్తాడు స్వాహా చేసేదాని కోసం వరదాడి కుటుంబం ప్రయత్నం చేస్తుంది ఒక ఆడిటరు బ్రాహ్మణుణ్ణి అనవసరంగా సజీవ దహనం చేసి వందల కోట్ల రూపాయల భూమిని కాజేసిన ఘన ఘనమైన చరిత్ర నీది డిఏడబ్ల్యూ కాలేజీ ఆదుల ఆదిలసింహం మనసు కాలేజీ సంబంధించిన ఆస్తిని కాజేసే ప్రయత్నం చేసి కిరణ్ కుమార్ దగ్గర కాలేజీని తిరిగి వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేసి మూడు ఎకరాలు తీసుకొని అది అమ్ముకొని నీ కొడుకు నువ్వు అప్పులు కట్టుకుంటా సొంతానికి అనుభవిస్తా మీరున్నారు ఇట్లా వంద చెప్పగలుగుతాన్ని నాది ఒక్కటి చెప్పలేవు నువ్వు చెప్పేది అబద్ధం నేను చెప్పేది సత్యం మరొక్కసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇది చెన్నకేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన భూమి ఈ భూమిని ఎవ్వరూ ఆక్రమణ చేయలేరు భగవంతుని సంబంధించిన భూమిని ఎవరైనా ఆక్రమణ చేస్తే మట్టి కొట్టుకొని పోతాడు భగవంతుని సొమ్మును ఆక్రమణ చేయకుండా భగవంతుని పట్ల భావంతో ఉండే లాంటి వాళ్ళ పట్ల అబద్ధాలు చెబితే కూడా వరదరాజు లాంటి వ్యక్తులు మట్టి కొట్టుకొని పోతారు నమస్కారం